నమస్కారం అండి. ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త. ఒక మంచి కార్ తీసుకొచ్చినండి. ఇన్నోవా G4 బండి మంచిగా ఉంది. చాలా బండి నీట్గా ఉందండి, ఒరిజినల్గా ఉందండి. కెమెరామెన్ గారు రండి, దగ్గర నుంచి చూడండి. బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంది. 2015 మోడల్ అండి. 2015 మోడల్ బండి చాలా బాగుంది. 2,32,000 తిరిగింది బండి. లోపల సీట్లు కూడా చూసుకోండి. బండి కూడా లోపల సీట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. చాలా విజయవంతంగా ఉంది. ఇన్నోవా 2015 G4 అంటే మిడిల్ వర్షన్. సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఇక్కడ కూడా చూసుకోండి సీట్లు. ఒక్క నిమిషం అండి, లాక్ రాలేదు, లాక్ తీస్తున్నాను. ఈ వెనక సీట్లు కూడా ఒకసారి చూసుకోండి సార్. వెనకాల కూడా చూడండి అండి. కెమెరామెన్ గారు అవి కూడా బ్యాక్ కూడా చూపించండి. ఇది 7+1 అంటే 8 సీటర్ అండి. ఇది అమ్మటానికి ఖమ్మంలో సమి కార్స్ యూట్యూబ్ ఛానల్ అమ్మటానికి ఉంది. ఇది డీజిల్ కార్ అండి, ఇన్నోవా, టొయోటా ఇన్నోవా. రండి సార్ చూపిస్తాను వెనకాల. Sami cars YouTube direct owner customer. Even 2.5 G version అండి ఇది. చూడండి, ఇన్నోవా, టొయోటా ఇన్నోవా, హర్ష టొయోటా. రండి సార్ చూడండి బండి ఎంత క్వాలిటీగా ఉంది చూసుకోండి ఒకసారి. సూపర్ క్వాలిటీ బండి చూసుకోండి ఒకసారి. ఆ బండి క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. టైర్లు దగ్గర రండి, రీడింగ్ కూడా చూపిస్తాను. ఇటు రండి సార్, బండి స్టార్ట్ చేస్తున్నాను చూసుకోండి రీడింగ్. ఇటు రండి, అక్షరాల 2,32,000 తిరిగిందండి బండి. ఇదిగోండి డిస్ప్లే, రివర్స్ క్యామ్. ఏ బండి మంచిగా ఉంది, క్వాలిటీ ఉంది. ఇంజన్ కూడా ఆపేస్తున్నానండి. ఇది అక్షరాల 7 లక్షలు చెప్తున్నారు ఓనర్, నెగోషియబుల్ ఉంది. ఆస్కింగ్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఇది మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు అమ్మటానికి ఉందండి. రండి, చాలా బాగుంటుంది. అవసరం లేదు. మా ఇంజన్ కూడా సూపర్గా ఉంది, కండిషన్ చాలా మంచి బ్రహ్మాండంగా ఉందండి. మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఇది అమ్మటానికి ఉంది. ఇది ఎవరికైనా నచ్చితే రాండి సార్, మా బేరం మాట్లాడుకోవచ్చు. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. ఇది బండి వచ్చేసి 7 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. బానెట్ కాడ చిన్నది ఇదా. ఇది బానెట్ కాడ కొద్దిగా సపోర్టు ఇది ఉందండి. ఇది ఏం లేదు, నాన్ యాక్సిడెంట్ బండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇది ఇన్నోవా 2015 మోడల్ అమ్మటానికి ఉంది ఖమ్మంలో. మా కారు నచ్చి, మా ఇన్నోవా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ఇన్నోవా మాత్రం కొనండి. ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నామండి. నమస్తే తెలంగాణ. ఫైనాన్స్ ఇప్పిస్తాం, బండి కూడా ఇప్పిస్తాం. నమస్తే, జై హింద్, జై భారత్. నమస్తే తెలంగాణ.